నమస్తే, welcome to special drive. నేను సిరిసాగర్. కాంగ్రెస్ అగ్రనేతలకు హెరాల్డ్ టెన్షన్ పట్టుకుంది. ట్రయల్ కోర్టు తీర్పుతో సంతోషంగా ఉన్న హస్తం శ్రేణులకు ఢిల్లీ హైకోర్టు షాక్ ఇచ్చింది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ పిటిషన్పై కీలక నిర్ణయం తీసుకుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకు ఢిల్లీ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈడీ ఛార్జిషీట్ను పరిగణలోకి తీసుకునేందుకు ట్రయల్ కోర్టు నిరాకరించింది. దీంతో ట్రయల్ కోర్టు తీర్పును ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేసింది ఈడీ. నేషనల్ హెరాల్డ్ పత్రికను నడిపే ఏజేఎల్ కు కాంగ్రెస్ 90 కోట్ల రుణం అందించింది. అందుకు బదులుగా ఏజేఎల్ కంపెనీ ఆస్తులను తమ ఆధీనంలోకి తీసుకుంది. అయితే ఈ వ్యవహారంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా ఇతర కాంగ్రెస్ నేతలు మోతీలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండేజ్, సుమన్ దూబే తదితరులు మనీ లాండరింగ్ కు పాల్పడినట్లు ఈడీ ఆరోపిస్తోంది. 2008లో మూతపడే నాటికి అప్పులు 90 కోట్లు ఉన్నట్లు తెలుస్తోంది. అప్పులు తీర్చలేనని ఏజేఎల్ ట్రస్ట్ చేతులెత్తేసింది. దీంతో 2016లో సోనియా నేతృత్వంలో ప్రైవేటు కంపెనీ ఏర్పాటు చేశారు. 50 లక్షల మూలధనంతో యంగ్ ఇండియన్ లిమిటెడ్ ఏర్పాటైంది. ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు చేయాలని ఢిల్లీ హైకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ దాఖలు చేశారు. అప్పటి నుంచి ఆర్థిక లావాదేవీలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నిఘా నేత్రం పెట్టింది. ఏజేఎల్ కంపెనీ ఆస్తులను స్వాధీనం చేసుకున్న యంగ్ ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు ప్రధాన వాటాదారులు. ఈ సంస్థ కేవలం 50 లక్షలు చెల్లించి ఏజేఎల్ కు చెందిన 2000 కోట్ల విలువైన ఆస్తులు పొందారని ఈడీ అధికారులు ఛార్జిషీట్లో తెలిపారు. నిజానికి నేషనల్ హెరాల్డ్ పత్రికను 1938లో భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూతో పాటు ఇతర స్వాతంత్ర సమరయోధులు ప్రారంభించారు. దీని నిర్వహణ బాధ్యతలు ఏజేఎల్ అనే సంస్థ చూసుకునేది. 1938లో అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. నెహ్రూ నేతృత్వంలో నేషనల్ హెరాల్డ్ అనే ఇంగ్లీష్ పత్రిక, నవజీవన్ అనే హిందీ పత్రిక, క్వామీ అవాజ్ అనే ఉర్దూ పత్రికలు ఏర్పాటయ్యాయి. నష్టాలు రావడంతో పత్రికల్ని నడపడానికి అప్పులిచ్చింది హస్తం పార్టీ. ఆ పత్రికలకు ఢిల్లీ, ముంబై, లక్నో వంటి నగరాల్లో ఆస్తులున్నాయి. కాగా ఆస్తుల బదిలీ విధానంలో అక్రమాలు జరిగాయని ఈడీ ఆరోపిస్తోంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఉన్నారు. శ్రీకాంత్, ట్రయల్ కోర్టు తీర్పుని తీసుకోవడానికి అంటే హైకోర్టు దాన్ని నిరాకరించింది. అంటే ఒక ఎఫ్ఐఆర్ లేదని చెప్పి సుప్రీంకోర్టు నిరాకరించింది ట్రయల్ కోర్టు నుంచి అని చెప్పి అయితే చెప్తున్నారు. ఎఫ్ఐఆర్ లేదని, బట్ ఎఫ్ఐఆర్ లేకపోయినా కంప్లైంట్ ఉంది, తీసుకోవచ్చు అని చెప్పి ఈడీ గట్టిగా చెప్తుంది అనమాట. ఇప్పుడు what next అంటే హైకోర్టు కూడా నోటీసులు అయితే జారీ చేశారు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి. సో what next, ఏం చేస్తారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ?
Siri, good evening. So National Herald case ఇందాక మీరు చెప్పిన పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. Yes, exactly. National Herald case అనేది కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి మెడకు చుట్టుకుందని చెప్పాలి. 90 కోట్లకు సంబంధించినటువంటి రుణం ఏదైతే ఉందో ఆ రికవరీ కోసం వేల కోట్లకు వీళ్ళు స్కెచ్ చేశారు. వేల కోట్లకు సంబంధించినటువంటి ఆస్తులను తీసుకున్నారు. ఆ అంశం పైన అటు రాహుల్ గాంధీ కానీ ఇటు ఈడీ ఇటు సోనియా గాంధీ కానీ ఇద్దరికి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ట్రయల్ కోర్టు తీర్పుతోటి కొంత క్లీన్ చీట్ వచ్చినా కానీ, కొంత రిలీఫ్ వచ్చినా కానీ, ఆ తర్వాత వెంటనే ఢిల్లీ హైకోర్టు మళ్ళీ దీనికి సంబంధించి ఇద్దరికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీసులు ఇచ్చినటువంటి క్రమంలో ఇక రానున్నటువంటి కాలంలో ఇది ఇప్పటికే గతంలోనే ఈడీ కూడా దీనిపైన విచారణ చేసింది. గతంలో రాహుల్ గాంధీ కూడా ఈ విచారణకు హాజరయ్యారు. 1937లో నేషనల్ హెరాల్డ్ అనేటువంటి ఒక న్యూస్ పేపర్ని అప్పుడు జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించడం జరిగింది. అయితే నేషనల్ హెరాల్డ్కు గాంధీ, పటేల్, నెహ్రూ వీళ్ళు కీ పిల్లర్స్గా ఉన్నారు. అయితే ఇది ఆర్థికంగా స్ట్రాంగ్ ఉండాలంటే ఆల్మోస్ట్ ఒక 5,000 మంది దీంట్లో ఆర్థికంగా ఇచ్చారు, హెల్ప్ చేశారు. సో 5,000 మందికి కూడా షేర్లు ఉన్నాయి. సో 1942లో నేషనల్ హెరాల్డ్ పైన కూడా అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం నిషేధం కూడా విధించింది. అయితే ఎప్పుడైతే నేషనల్ హెరాల్డ్కి కొంత ఆర్థిక ఇబ్బందులు రావడం జరిగిందో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కొన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఆ డబ్బులు ఇచ్చినటువంటి క్రమంలోనే వాటి రికవరీ కోసమే వీళ్ళు ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగా 5,000 కోట్ల అంటే వేల కోట్ల రూపాయలు, ఇంకా దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికి ఈ ఈ లావాదేవీలకు సంబంధించినటువంటి అవకతవకలు ఏవైతున్నాయో దీనికి సంబంధించి 2012లో సుబ్రహ్మణ్య స్వామి ఢిల్లీలో కోర్టుకు వెళ్ళడం జరిగింది. సుమారు వేల కోట్లు, 16,000 కోట్లకు పైగా రూపాయలు వీళ్ళు తీసుకున్నారు, నొక్కేసేటువంటి ప్రయత్నం చేశారు, నొక్కేశారు. 50 లక్షల రుణాల కోసం రికవరీ కోసం ఏకంగా 5,000 కోట్ల రూపాయల నేషనల్ హెరాల్డ్ ఆస్తులను సొంతం చేసుకున్నారన్నది ప్రధానంగా వినిపించినటువంటి మాట. అటు యంగ్ ఇండియన్తో పాటు నేషనల్ హెరాల్డ్ తరపున మోతీలాల్ వోరా ఒక్కరే కూడా సంతకం చేశారు. 2016లో అప్పుడు ఈడీ కూడా దీన్ని టేకప్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కేసు నడుస్తూనే ఉంది. ఆల్మోస్ట్ 5-6 వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు వీళ్ళు కుట్ర చేశారు, కొట్టేశారు అన్నది బీజేపీ ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి అంశం. అండ్ ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి దాంట్లోంచి తీసుకోవడానికి ఏముండదని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది. ఇది ఒక రాజకీయంగా ఇబ్బంది పెట్టేటువంటి కుట్ర కోణంలో బీజేపీ చేస్తున్నటువంటి ఇది ఒక కుట్ర, ఇది రాజకీయ ఎత్తుగడ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ. సో దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా నిరసన దీక్షలు కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తూనే ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం, నిన్న ఇవాటి నుంచి కూడా ఇవే.